మున్సిపల్ కార్మికుల సమ్మెను బలపరుద్దాం.
బలపరుద్దాం,
మున్సిపల్ కార్మికుల సమ్మెను పరిష్కరించాలి.
బలపరుద్దాం, బలపరుద్దాం.
మున్సిపల్ కార్మికుల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
మున్సిపల్ కార్మికుల డిమాండ్లను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
మున్సిపల్ కార్మికుల డిమాండ్లను వెంటనే.
పరిష్కరించాలి.
వస్తున్నాయి.
గత రాత్రి నుంచి రాష్ట్రంలో ఉన్న అనేక మున్సిపాలిటీలు, అదేవిధంగా పంచాయతీ, మేజర్ పంచాయతీలో కూడా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెలోకి వచ్చారు. ఆ సమ్మెకి దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం పూర్తి మద్దతు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే రేపు పదహారో తారీఖు నుంచి మరి పారిశుద్ధ కార్మిక కార్మికులు కూడా వీళ్ళకి మద్దతుగా మరి బజారుకి వస్తామని తెలియజేసి అదేవిధంగా సమ్మె చేస్తామని పిలుపునిచ్చారు. మేము ఒకటే మా టీడీపీ ప్రజాప్రతినిధులకు మేము తెలియజేస్తున్నాం, అయ్యా మీరు మీ ఇళ్లలో ఎట్లయితే శుభ్రం చేసుకుంటున్నారో అదేవిధంగా బజార్లు కానీ అదేవిధంగా కాలువలు కానీ శుభ్రం చేయడానికి మున్సిపల్ కార్మికులు, అదేవిధంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు కూడా అవసరం. మీకు కరెంట్ ఉండాలన్నా, మీకు వాటర్ తాగడానికి వాటర్ కావాలన్నా, మీ ఇంట్లో బల్బు వెలగాలన్నా కూడా ఆ కార్మికులు అవసరం. కాబట్టి మీరు వెంటనే చొరవ తీసుకొని చంద్రబాబు నాయుడుతో మాట్లాడి గతంలో ఏ అయితే హామీలు ఇచ్చారో ఆ మున్సిపల్ ఇంజనీర్ కార్మికులకి వెంటనే అమలు చేయాలని, అదేవిధంగా ఈ కార్మికులు చేస్తున్న పోరాటానికి ప్రజలు కూడా మరి మద్దతు తెలియజేయాలని తెలియజేస్తూ, మరి మున్సిపల్ కార్మికులు సమ్మె కారణంగా అనేక మంది ప్రజలు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. మీరు పెద్ద మనసుతో ఆలోచించి కార్మికులకు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
మున్సిపల్ కార్మికులు, ఉద్యోగులు గత నెల రోజుల క్రితం ప్రభుత్వానికి తమ న్యాయమైన డిమాండ్లను ముందుంచారు. గతంలో చేసిన సమ్మెకాలంలో జరిగిన ఒప్పందాలను అమలుపరచాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అలాగే మనిషి చనిపోతే దహన ఖర్చులకు సంబంధించి ఒక పాతిక వేల రూపాయలు ఇవ్వాలని, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేయాలని, కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని ప్రధానమైన డిమాండ్లతో వాళ్ళు గతంలో ఉద్యమం చేశారు. అప్పటి ప్రభుత్వం ముందు ఉంచినటువంటి డిమాండ్లు పరిష్కరిస్తామని వాగ్దానం చేసి వచ్చినటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వాళ్ళ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకపోగా గత నెల రోజుల క్రితం మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా మేము సమ్మె చేయబోతున్నాం కాబట్టి మా సమస్యని వెంటనే పరిష్కరించండి అని చెప్పినా కూడా చాలా నిర్లక్ష్యపూరితంగా వ్యవహరించింది. అందులో భాగంగానే ఈరోజు అర్ధరాత్రి నుండి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు, ఉద్యోగులు కూడా మొత్తంగా సమ్మె బాట పట్టారు. ఆ సమ్మెకు కుల నిర్మూలన పోరాట సమితి, ఎంఐఎం, దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం, అన్ని సంఘాలు, బీసీ సంఘాలు అన్నీ కూడా సంఘీభావాన్ని ప్రకటిస్తూ మద్దతు తెలియజేస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా ప్రధానంగా మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళకు వేలల్లో ఉన్న జీతాలని లక్షల్లో పెంచుకున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, వాళ్ళ కొడుక్కి విమానాలు కొనిపెట్టేటువంటి ప్రభుత్వం, ఇవాళ కార్మికులు న్యాయమైన డిమాండ్లు పరిష్కరించమంటే పరిష్కరించకపోగా మీకు దిక్కున చోటు చెప్పుకోండి అని చెప్పేసి వ్యవహరిస్తూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికీ ఈ రాష్ట్రంలో కార్మికులు శ్రమ లేకపోతే, కార్మికులు పని చేయకపోతే ఎక్కడ పనులు అక్కడ స్తంభించిపోయే అవకాశం ఉంది. కాబట్టి సమస్యని వెంటనే పరిష్కరించి వాళ్ళ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, వాళ్ళు కోరుకున్నట్లు కనుక సమాన పనికి సమాన వేతనం వెంటనే చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మున్సిపల్ కార్మికులు చేస్తున్నటువంటి సమ్మెకు బీసీ సంఘాలుగా, ఎంఐఎంగా, అలాగే ప్రజా సంఘాలుగా అందరూ కలిసి మద్దతు ఇవ్వడం జరిగింది. అలానే మౌలిక వసతులు కూడా స్తంభించిపోతాయి. కార్మికులు కనుక రోడ్డు మీద రోడ్డు ఎక్కారు, ఆల్మోస్ట్ ఆల్రెడీ రోడ్డు ఎక్కారు రోడ్డు ఎక్కారు కాబట్టి మౌలిక వసతులు కూడా తీర్చుకోలేము. ఇళ్లలో చెత్త ఇళ్లలోనే ఉండిపోతుంటుంది. అలాగే కనీసం వాటర్, మున్సిపల్ వాటర్ కూడా రావడం కూడా స్తంభించిపోయిద్ది. ఇదంతా ప్రజలు మేలుకొని ప్రజలు కూడా వాళ్ళ సమ్మెకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి, అలాగే న్యాయమైన వాళ్ళ డిమాండ్లను పూర్తిగా ప్రభుత్వం తీర్చాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.